బతుకుతే నా బిడ్డ సత్తయ్యను అని బిడ్డ అన్నాడు.
ఆ బిడ్డ మీదకెళ్ళి ఎప్పుడు దాటిందో ఆ తల్లి దిబ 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 సాటు కరుచుకుంటుంది, తల మోదుకుంటుంది. నాదా కోడి మీదకెళ్ళి పిల్లి దాటిపోతే కోడి బ్రతకదన్నారు, మంద మీదకెళ్ళి తోడేలు దాటిపోతే మంద బ్రతకదన్నారు. ఈ బిడ్డ మీదకెళ్ళి నువ్వు దాటిపోతాను, ఈ బిడ్డ బతుకుతుందా, బతికి బట్ట కడుతుందా? అయ్యా అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా, ఇప్పటికప్పటికన్నారు గడియల గన్నం గడియల మాయం, గడియ తప్పితే మనసు గన్నమే తప్పు. పానం పోయే కాడికి పానాలు నడిచిపోతాయి. చెప్పక వినను నిశ్చడంగా చూడాలి. ఆఖరి ఎవరు తోడుకున్న బొందలా వాళ్ళే పడిచేస్తారు అన్నారా.
వరుకుంట భార్య ఇంటికాడ ఉండని అంతలో చూడు ఎప్పుడు మరి గోడకాళ్ళ మంచినీళ్ళ వేటి కట్టి ఇంద్రపీఠ చెట్టు వారిన గన్నేరులు దాటిండు, చెట్టు వారిన సేవంతులు దాటి, పుట్టల వారిన పోదూసలు దాటిండు. కొండలు కొలగిరడు వాగులు వనంతాలు పట్టుకొని అడవిలో వత్తంటే చూడు గద్ద చూడని పెద్ద అడవి అట. మరి కొనగొండ ఉరకములు కోడి జీవజంతులు అడవిలో ఎన్నో జీవజంతులు ఉన్నాయి. నాది కూడా ఎక్కి పట్టినాడు, బాణ వల్ల ఎక్కు పెట్టినాడు. అయ్యో నందనందన అవగానాడు చూడు పొదలకెళ్ళి దుప్పి ఎప్పుడు కనబడ్డదో దుప్పికి ఎప్పుడు మాత్రం బాణం ఎక్కు పెట్టిండు. గై వంట బాణం రాజు చూడు మన సింగురాజు గై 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 అని అమ్ములు వస్తాంటే చూడు, ఆ ఒకనాడు మాత్రం దుప్పి ఎగిరి తప్పించుకుంటే గురి తప్పిన బాణం పోయి పోరెళ్ళ పొదల ఆడనివల మొగనేది రథ కుటాల మీద ఉండేటప్పుడు చూడు మాత్రం గురి తప్పిన బాణం వచ్చి మెత్తని కొద్ది కల్లా బాణం పడ్డదాట. విల్ల విల్ల కొట్టుకొని ఎవరి ప్రాణం పోతుందట. విల్ల విల్ల కొట్టుకొని ఎవరి ప్రాణం పోతుందట. గానాడు
ఆడ నెమలి కళ్ళ చూసింది. అగో ఇప్పటికప్పటికంటారు పాపాలు ఆడ నెమలులు అనేటి కన్నీరు తాగితే మగ నెమలి కన్నీరు ఆడ నెమలి తాగితే గర్భం దాల్స్తుందట. ఒకట్ల కన్నీరు తాగే మోపికే అగో బాణం వచ్చింది. మొగ నెమలి మెత్తడి కుతికెళ్ళ నాటినప్పుడు విల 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 కొట్టుకోరి ప్రాణం పోతాంటే ఆడ నెమలి కళ్ళ చూసింది. వారి ఎవరివిరా ఉచ్చతార్థంగా నా భర్త ప్రాణం తీసి పోతానని చూసటాలకు అమరావతి పట్టణము అమర సింగ్ మహారాజు కళ్ళ చూసింది. వారి నీ అన్యమేమి తిన్నావురా, నీ పుణ్యమేమి తింటివిరా, ఉచ్చతార్థంగా నా భర్తకు నాకు ఆపి పోతాను, ఏ పాటి పొగ సూరుతావురా, ఈ అడవిలో నువ్వు వేట ఎత్త అంటే ఈ ఏడాది కొట్టేయండి ఆరు నెలలు, ఆరు నెలలు కొట్టేయండి మూడు నెలలు, మూడు నెలలు కొట్టేయండి నెల నెలలు కొట్టేయండి ఒక రోజు రోజు కొట్టేయండి గంట గంట కొట్టేయండి గడియ కొట్టి ఈ ఎడలేని దూపలు నీకు కావాలి. వారి దూప దూపాని నువ్వు వేరే కాడ నీళ్ళు నీ పాదాల దగ్గర కాడ నువ్వు నిలువెల్ల రాక్షసి కావాలని ఇయ్యా సతిచ్చి సాపేరా సాపేరా పెట్టినారా.
చెవులారా ఇన్నడే అగో నెమిలి బాసలు రాజు గిరక. అగో మరి చెవులార ఎప్పుడు ఇన్నడో గుండెల రవ్వు చేసినట్టు జల్ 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 జల్లు అనబట్టిన. ఇంటికాడ నా భార్యకి ఇదే మాట, నా అడవిలో నాకు ఇదే జరిగింది. వేట వీణ మనిషి ఊరి కొడుకులారా, ఇవాళ నా భార్య అన్నట్టు నేను నెమలి ప్రాణం తీసిన నీళ్లు ముట్టుకుంటే నేను నిలువుత రాక్షసినైతున్నా. అయ్యా వెనక మర్రు వెనక మర్రులు అంటే రాజు మాట బారబాట, రాజుకు ఎదురుంటదా? అబ్బా గంట రోడే ఎనుకోమలు ఎనుకోమలు అన్నప్పుడు మనం ఇంకా లోపలికి పోవద్దని అందరు ఎనుకోమని రావే అయితే ఉందయ్యా.
మళ్ళీ
అరే తందానా ఓ దేవనందనా, వెనకాకు మర్రి నారో అడవి ఏడు రోజులు కొట్టే ఎండ, ఒక రోజు కొడుతుంది, ఒక రోజు కొట్టే ఎండ, ఒక గంట కొడుతుంది, గంట కొట్టే ఎండ, గడి ఆ తుమ్మలు కొట్టి తుమ్మలు కొట్టి తలవారిపోతుంది, పొడి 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 నాలుగే ఎండిపోతుంది.
తండ్రి అయ్యా
కొడుకులారా గిన్ని నీళ్ళైతే నా తనువు దక్కు, లేకపోతే నా ప్రాణం పోయేటట్లున్నది. అవ నా శ్వాస ఆడతలేదు.
అయ్యా
నీళ్లు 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 అని అంటే అప్పుడు అన్నారు, అయ్యా మనిషికి ఇప్పటికప్పటికి అనుమానం పాత రోగం, నిన్న కాకులు దాపితే పక్క కొట్టు తత్తేయ, నిమలంటే మాత్రం నీకు మాత్రం అటువంటి కనుక నీవు రాక్షసి అవుతావా? అవ అనుమానం పెట్టుకున్నావు, నీకు చూపైనట్టు అనిపిస్తాను.
అబద్ధం
ఈ అడవిలో నీళ్ళు ఏడుంటే ముందు మూడు వద్ద రాలేదు, గొర్రెలో రాలేదు, గొర్రె రాలేదు, కాపల్లో కట్టె పొలం రాలేదు. వత్తంటే వత్తంటే అడవిలో ఒక కొలన, ఆ కొలనులో ఆవు పాలున్నట్టున్నాయి నీళ్లు. మరి అప్పుడయ్యా ఈ కొలల లోపడి పోయి నువ్వు మాత్రం నీళ్లు తాగిరాపో అమరసింగు రాజా అని అందరూ ఆ కొలన చుట్టున్నారు.
అయ్యా దిగి తాగిరా
ఈ మనసన్నది చూడు నీళ్ళ వీణ కొట్టుకుంటారు. నిమిలి మాటలు మర్చిపోయి మనసు అన్నది నీళ్ళ వీణ ఎప్పుడు తప్పందుతాను.
ముందు
కోనెట్లకు దిగబట్టే అమరసింగు రాజురా, కోనెట్లకు దిగబట్టే సారడి నీళ్లు నా గొంతు జరుపుకుంటే నేను బతుకుతే, లేకపోతే నా ప్రాణం పోతే నా బిడ్డకు నా భార్య కరువు అయిపోయి.
అంటే
అరుడా శ్రీ శైలవాస ఆదుకోనా దేవుడా, అరుడా శ్రీ శైలవాస. అగో అటువంటి గుండవుల కచ్చి ఆ నీళ్ళల్లో గిట్ల పాదాలు ఎప్పుడు పెట్టిండో నీళ్ళ మీద మనసున్నది నివలివి ఆలోచనలు లేవు. నీళ్ళల్లో పాదాలు పెడితే తాటి మట్టలో వెరిగినాయి. తాటి గెబ్బలు ఎట్లుంటే గట్ట మరి పాదాలు వెరిగిపోతున్నాయి. అయ్యో వంగవాడి రాజు నీళ్ళు పట్ట ఓదుడు, వంగవాడి రాజు నీళ్ళు పట్టపోతే నీళ్ళల్ల పాదాలు గిట్ట తాటి గెబ్బలు కనబడితే ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయే నివలన్నట్టు నాకు మాత్రం నీ రాక్షసనైతేనా నా భార్యకు నా బిడ్డ కరువు అయిపోతానా నేను.
బామ అమరావతి దేవి నువ్వు అంటే నేనపోతే ఆడిదాని మాట ఇను నోడు ఎవడే పోసూరులే. అయోధ్య నగర వేరే యమనేశ రాజు యమనేశ రాజు భార్య శుభగన్య మాట వినక వేటకు పోయి అవ అటువంటి కబోయే బుర్రల్ల నీళ్లు తాగి ఎర్రదేలోనే ఎన్నో వలగొట్టుకొని కొడుకుని గాని ప్రాణం ఇచ్చిండు. అవ అటువంటి కనుక నేను చూసినవా, అదే అయోధ్య నగరం వేరే హరిశ్చంద్ర మహారాజు భార్య మా చంద్రవతి మాట వినక వేటకు పోయి మా తంగి కన్నడతో మోసపోయి రాజ్య దేశాన్ని పూడగొట్టి భగవంతయ్యారు నా భార్య మాట వినపోతే ఆడే అని మాట అవచూడ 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 అంటే నేను మరి నీళ్ళల్లోకి వెళ్ళి బయటకు వద్దామంటే చూడదు, రూపం పెరుగుతూనే ఉన్నది. దబా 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 నిలువుత రాక్షసుడు తాడు చెట్టు పోటు పెరిగిండు. చేతులు చూడబోతే చిన్నంగి పడితలు కనబడతాను. ఆకలి ఆకలి మానవ మాటే కానీ రూపం రాక్షసి రాకిదాది రాముడు.
రామ రాఘవ రామ అమర సింగు రాజురా రాక్షసి రూపమెత్తరా రామ రాఘవ రామ. అరే ఆకలి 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 బయకట్టు తెప్పుతున్నాడమ్మా.
వామో రాక్షస అయినాడు. చెట్టుకొక్కడు గుట్టకొక్కడు చెట్టుకొక్కడు గుట్టకొక్కడు ఉరుకుతాండు.
ఆకలి
మనిషిని ప్రాణం తీపి అయ్యో నీ బతకాలని బతకాలనుకున్నాడు. ఈయన అడుగులు పెద్ద పెద్ద వేస్తే అందుతలేరు వాళ్ళు. అమరసింహ పట్టమత్తరమ్మా అందరాగం నేడు చూడరాదు.
అరే దొరికినండి
అమరాసింగు పట్నం వచ్చి రాజు రాక్షసైండు. మరి ఉంటే మనల తింటాడు, మన పిల్లల తింటాడు. ఈ ఊరు పాడవాడు ఏ ఊళ్ళోనన్నా బతికింది కావాలి అని ఎవరి పిల్ల పిల్లల తీసుకొని వాళ్ళే వెళ్ళిపోతారు.
ఒక్కొక్క నోట
మరి ఆ అమరావతి దగ్గర పోయి బిడ్డ నీ భర్త రాక్షసైండు, నువ్వు వీడు ఉంటే నిన్ను నీ బిడ్డని మింగుతాడు, మాతోడు రా బిడ్డ ఎదురుకన్నా తీసుకుపోతాను ఎవరన్నా అనద్దా? ఆ ఇంటి మొక్కన వేణోళ్ళు లేరు, మేము బతికిన వాళ్ళం కావాలని ఊళ్ళోకి వెళ్ళి పిల్లల మారకాడికి వెళ్ళి వెళ్ళిపోయి మరి వెళ్ళిపోయిరా. అమరసింగ్ రాజు ఒక్కడు చూడు బజారు పట్టుకొని వస్తే మనం నడి
మేన వేరే మేక పిల్లలేదు. ఊరంతా ఊరంతా నిశ్శబ్దంగా ఉన్నది. దాని అతను లొగిల వెళ్ళి రానవచ్చాను
రాక్షస రూపం పెరిగింది కాబట్టి ఆ గలవల్ల పట్టలేకపోతాడు అమరసింగ్ మహారాజు. ఆ గలవల్లకి చిన్నపడ్డాడు. బామ్మ అమరావతి, బామ్మ అమరావతి, అమరావతి, అమరావతి అని పేరు పెట్టి పిలిచిండు అమరసింగ్ రాజు.
పసిపిల్ల తల్లి పసిపిల్లంటే
అమరావతి డిపో డిపో తాపోతాడ డిపో వస్తాను, తాపోతా డిపో పోతాను వస్తాను.
ఇక మళ్ళొచ్చిండు మళ్ళీ మోపైతే ఎట్లెట్ల కావాలి, గట్ల గట్ల అవుతుందా అని.
అట్లనే
రామ రాఘవ ఓ రామచంద్ర.
ఆకలి మింగుతా
అమరావతి అమరావతి అన్నప్పుడు అగో మేడల్లో ఉన్నది ఆ తల్లి పసిపిల్ల తల్లి. మరి బిడ్డను తొట్టెల్ల పడుకోబెట్టింది, భర్త మాట విన్నది. అయ్యో
ఆగరాదే నీకు అనిపిస్తుంది.
ఏ
ఆగే జర ఆగు.
ఇంట్లో పోయి వచ్చినవా?
పుయ్యో పుయ్య పని కానీ పుయ్య పుయ్య కట్టదు కదా, అది కట్టాడు. ఆ పుయ్య పుయ్య కానీ ఆకలి ఏమే అమరావతి ఆకలి
అగో అమరావతి అమరావతి అన్నప్పుడు
రా నడు
నాకు వంటకాల ఈనాడు నేటికి అబద్ధమైన నా భర్త వచ్చిండు, నా భర్త కాలు కడుక్కొని ఇల్లు నింపుకుంటానని.
రాని
బొందిరి కులంలో పుట్టిన ఆడ స్త్రీ ఎవరైనా గాని భర్త కాలు కడుక్కోంది, భర్త మోకమే కల్లా చూడదాట. ఆనాడు ఆ తల్లి కొంగు నెత్తి మీద వేసుకొని ఓ సీత మరి చెంబుతోటి ఉతకాలు చేతుల నిగాలి పట్టుకొని వేడిగా.
పట్టుకో.
ఆరతి కొనుమా మంగళ ఆరతి కొనుమా మరతుకుల శ్రీరామచంద్ర హారతి కొనుమా, ఆరతి కొనుమా మంగళ ఆరతి కొనుమా, అతుకుల శ్రీరామచంద్ర హారతి కొనుమా. శ్రీరామచంద్ర మమ్మీలగరావా ఏలగరావా నారాయణమూర్తి. గంటాలాంటి దర్వాజాలేమో తల్లి దాటిరా, మూవలాంటి దర్వాజాలేమో ముందు దేవి దాటిరా. రాను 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 భర్త ప్రాణాలు అక్కడ కొలువు తీరింది. అయ్యో ఈ భరత యొక్క ప్రాణాల కాడ అమరావతి కొలువు నెత్తి మీద కొంగేసుకొని భర్త కాళ్ళు అడగబోతాంటే ఆమె పాదాల నుండి చూసింది. అల్లకుండా అవి ఒక్కొక్క ఇంటికి రోమాలు చూస్తే ఆ రోకలు పంట దొడ్డు తోడి కనబడబట్టనా. అయ్యో గింత బాగా గిట్లున్నాయి నా భర్త పాదాలు అని ఒక్కసారి ఆ తలలే పట్టింది భర్తమో.
అమరావతి ఆకలి నిన్ను మిగలానే నేను నిన్ను మిగలాను నిన్ను ఆకలి బాధకు నేను భరించలేను. ఆకలి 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 అంటే అమర్ సింగ్ మహారాజు ఆకలి.
భర్త చేతుల్లో మాట తల్లి అమరావతి దేవి అమ్మో అన్నది. నానా నువ్వు అడవికి వేట పోతానంటే అద్దయ్యా అద్దయ్యా నాకు కలబడ్డది, నువ్వు నెమలి సఫర్ల వాడి రాక్షసివైనట్టు నాకు కలబడ్డది నాదా అని నీ కాళ్ళు మొక్కిన నా మాటిన లేదు నాదో, నా మాటినకున్న నా బిడ్డ మోకం చూసేదా నువ్వు మానుకోని మేడల్లో ఉంటావా అని బిడ్డని తీసుకొచ్చి కాళ్ళ మీదేసిన కనికరం లేకుండా దాటి పేరు బిడ్డ మీదికెళ్ళి ఇలా రాక్షసువైనవా నెమలి సఫల్లో పడ్డవా నాదా, నువ్వు రాక్షసివైనో నీ నన్ను మింగుదనా నచ్చి అయ్యా నన్ను రెండు రెక్కలు పట్టి నన్ను వదిలి పెడతలేవు. అయ్యో నాదరావే నాదో నాదరావే నాదా నన్ను మింగిను నీ కడుపు నింపుకుంటా అయ్యా నాదేం బతుకై బాయనే నాదా. సరే పర్వాలేదు నువ్వు చేసుకున్న వరదవు నా ప్రాణం తీసిన పర్వాలేదు, నన్ను మింగి నీళ్ళు తాగిన పర్వాలేదు, గాని నన్ను ఒక్కసారే నాదో నన్ను వదిలిపెడితే నాదా, నన్ను వదిలిపెడితే నాదో నేను ఇంట్లో పోయి నాదా తొట్టెలున్నా బిడ్డేను నేను తీసుకొస్తానా, తొట్టెలున్న బిడ్డను ఎత్తుకొత్తా, మమ్మల్ని ఇద్దరిని ఒక్కసారి మింగి నీళ్లు తాగితే మా కథ అంతమైపోతుందే నాదా. ఒకవేళ నన్ను మింగి బిడ్డను భూమి మీద ఉంచేది ఉంటే రేపు ఆ బిడ్డకు ఎవరు చనిపాయం ఇద్దరు, అవ మీద ఉన్నంత బలం నా బిడ్డకి ఎవరి మీద తాగుతుంది. పొద్దుకేడు సార్లా గంటకు పుక్కిడు గడియకు పుక్కిడు పాలు ఈకే నా బిడ్డను ఏ తల్లి దాత్తది రాదో, ఏ తల్లి దాత్తది రాదా.
ఒక్కసారి వదిలిపెడితే బిడ్డని తీసుకొస్తే మమ్మల్ని ఇద్దరిని మింగి నీళ్లు తాగు. దబ్బున బిడ్డ భూమి మీద బతికి బట్టగట్టి కాశవ్వ పోషవ్వ పోసి నాదా రేపు బిడ్డకేదన్న కట్టవచ్చిన నాడు చెరువేన కాడ చెలగవేన కాడ అవ్వా నన్ను కన్ను భూమి మీద వేసి నా కట్టమేమి చూసినవే, నన్ను కనికాకల పాలు వేసినవా వారి. ఇక తెల్లారితే పొద్దుకుదే బిడ్డ పాట పాడుతుందయ్యా, నా మీద మన్నంటది నా మీద దుమ్మంటది. అవ్వయ్యలేని పిల్లలకి ఎన్నో బాధలు ఎన్నో రందులు అన్నారు. నాదా ఆడదానికి అన్ని బాధల కన్నా అయ్యా కడుపు బాధలు పెద్దయ్య అన్నారు. నన్ను వదిలిపెట్టే నాదో నేను బిడ్డను తీసుకత్తా.
వదిలిపెట్టే నాదా
ఈ ఆడపిల్లలైనా ఆడది పుట్టినాడే ఆడదాడదన్నారు కానీ అవగారింటి బిడ్డలు కాదన్నరే నాదా. అత్తగారి ఇంటి వేన ఏ ఆడపిల్లలకైనా చేసుకున్న భర్తనేటోడు మంచోడైతే అవ్వనాదికి రాదు నాయనాదికి రాడు. అన్నదమ్ముల బలగం అక్క ఎల్లలు ఎవరు గుర్తుకు రారు, అవ్వగారు తోవే ఆదికి రాదు. చేసుకున్న భర్తలనేటోళ్ళు ఏం పని చెయ్యక తిరుగుబోతోళ్ళు తాగుబోతోళ్ళు అయి పొద్దున్నాక పుట్టిన కట్టం వేసి సాయంత్రం వేళ ఇంటికి వచ్చి బుక్కెడన్న వండుకొని పిల్లలకింత పెట్టి ఆ తల్లింత తిని పండుకునే మోపుకు భర్తను తోడు తప్ప తాగొచ్చి ఆడు దాన్ని చెడ చెడ్డ మాటలు తిట్టి చెడ చెడ్డ బూతులు కక్కుతే ఆ బిడ్డకు అప్పుడు అది కద్దరు. అవ్వయ్యా ఓ అమ్మా నన్ను అల్లారు ముందుగా సాది నన్ను ఎక్కడ కొంపలకు దారపోతివే, నన్నేమి ఏమి ఇచ్చినవే నీ ఎంబోర్ల.